అదైతే ఏ ఆడదానికి రాకూడదనే చెప్తానండి. ఇంకా బాధ వర్ణనాతీతం అండి. నాకు మీ నుంచి ఒక చిన్న help కూడా కావాలి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీకు స్పెషల్గా thanks చెప్పుకోవాలి. ఎంతమంది మొన్నటి వీడియో షేర్ చేశాను కదా, ఇలా మామయ్య లేరు అనేసి నేను వీడియో షేర్ చేసినప్పుడు ఎంతమంది తాతయ్య గారు రెస్ట్ ఇన్ పీస్ అనేసి, తర్వాత తాతయ్య ఆత్మకు శాంతి కలగాలనేసి, నాతో పాటు నవ్వు బాగుంటుందని చాలా చాలా మిస్ అయ్యారు.
తాతయ్య నవ్వు బాగుంటుంది, మేము మిస్ అవుతున్నాం అనేసి మాతో పాటు అందరూ కూడా చాలా మిస్ అయ్యారు.
చాలామంది మెసేజ్లు చేశారు, కామెంట్స్ చేశారు. మీ అందరికీ స్పెషల్గా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటానండి. నాతో పాటు మా మామయ్యని ఇంతగా మీరు అభిమానించినందుకు మా మామయ్య ఎంతో అదృష్టం చేసుకున్నాడు, నేను కూడా ఎంతో అదృష్టం చేసుకున్నాను అనేసి చాలా సంతోషంగా అనిపించింది. కానీ పెద్ద ఆయన ఇంకో సంవత్సరం 2 ఏళ్ళు మాతో పాటు ఉండింటే బాగుండేది కదా అని ప్రతి నిమిషం నిమిషము గుర్తు చేసుకుని రోజంటూ లేదండి.
చాలా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి. ఇది చూడండి, ఈ వీడియో మీకు అప్పుడు షేర్ చేశాను కదండి, మార్చిలో తీసిన వీడియో అనమాట. గట్టిగా ఒక 3-4 నెలలేనేమోనండి, అంతే అనమాట. అప్పుడు ఎంత హెల్తీగా ఉన్నారు. పైగా మురుకులు చూడండి ఎలా కరకర నములుతూ తింటున్నారు. అంత హెల్తీగా ఉన్న వ్యక్తి సడన్గా ఊరికలా కింద పడడంతోనే, అది పార్కిన్సన్స్ అనేసి ఒక వ్యాధి బయటపడడంతో కోలుకోలేక ఇలా సడన్గా జరిగేసరికి మేమైతే అసలుకు కోలుకోలేకుండా ఉన్నామండి. ఇది చూడండి ఎంత నవ్వుతూ చిన్న పిల్లలు కదా నవ్వినట్టుగా ఎలాంటి కల్మషం లేకుండా నవ్వే మా మామయ్య మా నుంచి దూరం అయ్యాడంటే ఇప్పటికి ఇంకా తేరుకోలేకుండా ఉన్నామండి. అప్పుడు తీసిన కొన్ని జ్ఞాపకాలు, గుర్తులు ఇవాళ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎంతవరకు మీకు గుర్తుందని తప్పకుండా కామెంట్ చేయండి. అప్పుడు మామయ్య దయ్యాలు కనిపిస్తున్నాయి అనేసి ఒక వీడియో అనేది షూట్ చేసాము. కానీ అంతగా వాయిస్ అనేది క్లారిటీగా లేదనేది తీసేసానండి. ఇది చూడండి తాతయ్యతో అమ్ము ఎంత బాండింగ్ ఉంటుందో అసలుకి, చిన్నపిల్లలకి ఇద్దరు గొడవ పడుతూ ఉండేవాళ్ళు. నిజంగా అండి, మామయ్యకు అత్తయ్యకు షష్టి పూర్తి చేయాలి రేపు శ్రావణ మాసంలో అనుకున్నామండి. మామయ్య వాళ్ళ మ్యారేజ్ అయ్యి ఇప్పటికి 60 సంవత్సరాలండి. షష్టి పూర్తి చేద్దాము ఘనంగా అనుకున్నాము. అవన్నీ ఏమయ్యాయో. మామయ్య నుంచి నేను చాలా నేర్చుకున్నానండి. ముఖ్యంగా అన్నం ఎలా వండేది అనేది కూడా మామయ్య నుంచి నేర్చుకున్నానండి. ఫస్ట్ నాకు అన్నం వండేది కూడా రాదనమాట. ఒకసారి మెత్తగా అంటే ఇలా కాదమ్మా, పట్టుకుంటే ముద్ద లెక్క ఉండాలి, విడిస్తే కనుక పొడి పొడిగా రాలేటట్టుగా ఉండాలి అనేసి ఫస్ట్ మా మామయ్య నాకు నేర్పించారండి. ఇప్పటికి కూడా అన్నం చేసేటప్పుడల్లా అదే మాట గుర్తొస్తుంది. అంత మహానుభావుడు నాకు మామయ్య కావడం నేను అదృష్టంగా భావిస్తాను. అలాగనే అత్తయ్య కూడా అండి. అప్పుడు మామిడికాయ పచ్చడి తీసినప్పుడు వీడియో ఉంది కదండి, ఇలా నిండుగా నిండు ముత్తైదుగా ఆ అమ్మవారి లెక్కనే కనిపించేదండి. అలాంటి అత్తయ్యను బొట్టు లేకుండా, అలాగనే కనీసం ముక్కురాయి కూడా పెట్టుకోకూడదంటండి. చాలా బాధగా ఉందన్నమాట. ఎప్పుడు కోలుకోవాలనో ఆ భగవంతుడు మాకు మనోధైర్యాన్ని ఇవ్వాలనేసి. ఇలా అత్తయ్య నిండుగా ఉన్న ఒక వీడియో అనేది యూట్యూబ్లో షేర్ చేస్తున్నానండి, గుర్తుగా ఉంటుంది కదా అని.
నేననే మామయ్యకు 13 రోజుల పెద్ద కర్మ ఉంటుంది కదండి, అదైతే చాలా ఘనంగా అసలు ఎంత మంచి పేరు తెచ్చుకున్నారంటే అండి మామయ్య. ప్రతి ఒక్కరూ నాగిరెడ్డి బోయిల నాగిరెడ్డి అనేసి అందరూ ప్రతి ఒక్కరు వచ్చేసి చాలా మంచివాడు అని పొగుడుతుంటే అంతకు మించిన అదృష్టం మా మామయ్య ఇంత మంచివాడు కదా అనేసి ఎంత ఆనందంగా ఫీల్ అయ్యామంటే అండి.
అది మాటల్లో చెప్పలేదన్నమాట. మనము వెళ్తూ వెళ్తూ ఏం తీసుకెళ్లేదంటూ ఏం ఉండదండి. మంచి పేరు, పలానా వాళ్ళు మంచి వాళ్ళు, పలానా వాళ్ళు బాగా బతికినారు అని అనిపించుకుంటే చాలు కదా అనేసి మా మామయ్య ద్వారా మేము తెలుసుకున్నాము. నిన్న పెదకర్మ అయితే చాలా ఘనంగా మాకున్నంతలో చాలా ఘనంగా చేసామండి. దగ్గర దగ్గర 700-800 మంది వచ్చేసి భోంచేశారు. నార్మల్గా ఇలాంటి టైంలో అంటూ అనేసి ఎవరు భోజనానికి అందరూ రారు కదండి. కానీ 800 మంది వచ్చేసి భోంచేశారంటే మా మామ ఎంత గ్రేట్ అనేది అసలుకి చాలా హ్యాపీగా, ఆనందంగా, గర్వంగా చెప్పుకోగలుగుతున్నానండి. అంతేకాకుండా మళ్ళీ నైట్కి డ్రామా అని పెట్టాము. డ్రామా అంటే మీకు ఎంతమందికి తెలుసు తప్పకుండా కామెంట్ చేయండి. పూర్వం నుంచి ఇలా డ్రామాలు అలాగనే హరికథలు అనేది ఎక్కువగా ఉన్నాయంటండి. మా మామయ్య గారికి హరికథలు అలాగనే డ్రామా అంటే ఎక్కువగా ఇష్టంగా ఉండేది. మా వారికి కూడా ఎక్కువగా ఇష్టం అనమాట. యూట్యూబ్లో హరికథలు డ్రామాలు ఎక్కువగా చూసేవారు. స్టేజ్ యాక్టర్స్తో నిన్న మాత్రము చాలా ఘనంగా డ్రామా అయితే చెప్పారండి. ఫస్ట్ అయితే చింతామణి సగం భాగము, తర్వాత హరిశ్చంద్ర పూర్తి నాటకం అయిపోయేసరికి దగ్గర దగ్గర 5, 5:30 అయిందంటండి. నేనైతే కొంచెం వరకు ఉండేసి వచ్చేసాను. 500-600 మంది అండి. దగ్గర దగ్గర 3-4 గంటల వరకు కూడా ఉండేసి పూర్తి నాటకం అయిపోయేంత వరకు కూడా ఉండి చూసారంటండి. అసలు ఎంత బాగా కలవరిస్తున్నారంటే మాకు అంతకు మించిన ఆనందం ఏం లేదండి.
మా వారు, అలాగనే మా బాబు, తర్వాత మా బావగారు, మా బావగారి కొడుకు, అలాగనే మా దాయాదులు అందరూ కలిసి మామయ్య గారికి చేయాల్సిన కార్యాన్ని నిర్విఘ్నంగా చాలా ఘనంగా పూర్తి చేశారు. అలాగనే భోజనాల కాడైతేనేమి అసలు ఇంతమంది వస్తారని కూడా ఊహించలేదండి. మేమైతే ఇంత ఏర్పాటు చేసాము, కానీ అంటూ అనేసి కొందరు రారేమో అని భయపడ్డాం. కానండి మధ్యాహ్నం 200 మంది, అలాగనే ఈవినింగ్ నైట్ పూట ఇదిగోండి ఇలా ఒక దగ్గర దగ్గర 600 మంది అలా వచ్చేసి భోంచేసి వెళ్ళారు. చాలా సంతోషంగా అనిపించిందండి. మా మామయ్య దగ్గరుండేసి ఈ కార్యాన్ని నిర్వహించేటట్టు చేశారా అనిపించిందండి. తర్వాత ఇదిగోండి డ్రామా, ఇది కూడా కొంచెంగా మీతో షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అలాగనే ఇలాంటి డ్రామాలు మీకు ఎంతమందికి తెలిసిన తప్పకుండా కామెంట్ చేయండి. ఇదేమో ఫస్ట్ చింతామణి నాటకం అంటండి. తర్వాత సత్యహరిచంద్ర నాటకం వేశారనమాట. చాలా బాగా వేశారండి. అందరూ స్టేట్ కళాకారులు అనమాట. ఎంత బాగా డ్రామా వేశారంటండి, నిజంగా జీవం పోసినట్టుగా వాళ్ళు నాటకం వేశారు. ఉన్నంతసేపు నేను కళ్ళు రెప్ప ఆర్పకుండా చూశానండి. అసలు వాళ్ళ వాయిస్లో ఉన్న వినసొంపుగా అసలు ఠంగుమని గొంతు ఎక్కడ మాట్లాడాలి అన్నట్టుగా నిజంగా అండి. వాటి గురించి నాకు సరిగా చెప్పనీకి రావట్లేదు కానీ అండి. ఇది చూడండి, ఈవిడ గారు రత్నశ్రీ అంటండి. ఈవిడ గారికి పద్మశ్రీ అవార్డు కూడా వచ్చిందంటండి. చాలా సంతోషంగా అనిపించింది అనమాట. ఇలాంటి గొప్ప కళాకారులను నేను కలవడం అని చాలా సంతోషంగా అనిపించింది. అంతేకాకుండా ఇలాంటి కళాకారులను మనం సపోర్ట్ చేయాలి అని కూడా అనిపించిందండి.
కలిగిన అలరుకున్నా అట్టి భాగ్యము విడిచి నీవు, అట్టి భాగ్యము విడిచి నీవు అగట ఎన్ని కొంపలు తెచ్చుకో ఎరుగవకు.
అయినా నీకెవరు బదులు చెప్పగలరు?
అబ్బా, ఇందులో బదులు చెప్పే పనే ఉందండి. ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మనింటికి ఆహ్వానించు భారము మీది, ఆ మీద అతన్ని ఆకర్షించు భారము నాది. అతనికి అనుకున్న 40 లక్షలలో సగము మీది, సగము నాది.
నా జీవితాన్ని సర్వస్వాన్ని నీకెప్పుడో అంకితం చేశాను. అంతా తమరిదే.
కానివ్వండి.
ఎలాగో తెలుసా? అంకితం నీకే అంకితం, అంకితం నీకే, నీవే నా జీవితం.
ఇంకా స్టేజ్ కూడా కొంచెం పెద్ద స్టేజ్ వేయించాము. తర్వాత కుర్చీలలో కూర్చునే వాళ్ళ కోసం అనేసి కొంచెం వెనక కుర్చీలు ఏర్పాటు చేసాము. తర్వాత ముందరంతా కొంచెం పట్టలను వేసామండి. కొంచెము కుర్చీలో కూర్చోలేని వాళ్ళు కొంచెం పడుకున్నట్టుగా అలా కొంచెం కాళ్ళు చాపుకునేసి చూస్తారు కదా అనేసి ఎవరికి ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా మేము మా మామయ్యకి చేయాల్సిన కార్యాలన్నీ నిర్విఘ్నంగా కొంచెం మాకు తోచినంతలో ఘనంగా అయితే పూర్తి చేసామండి.
కాళిదాసు బంది చిందు అపురూప బిందు వన వివేదార్థసార నవతాప నవ వసంత శోభనామయు లలిత లలిత రాగ చంద్రరేఖ. ఆలయ దేవత నీవైతే, ఆలయ దేవత నీవైతే, పాడే నా సంగీతం నాదే సర్వం అంకితం, అంకితం నీకే అంకితం, నీవే నీకే.
హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అదే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులు ఎందరో పారులు తీరి ఉన్న నిండు పేరూరు గంపున సురలోకేంద్రులకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అతడి వారెవరికీ తెలియని సత్యమును ఒక్కరికే తెలిసినట్లు నీ ఒకరి ముఖమునే పొద్దుపడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంతత మూర్తి నిండు సభ ఎందు నొక్కి వక్కానించితివిగా వశిష్ఠ.
వ్యాఘ్ర కిశోరము వనమృగముల తోడా, వ్యాఘ్ర కిశోరము వన మృగములతోడ.
మాకున్నంతలో మామయ్యకైతే ఘనంగా అన్ని కార్యాలు నెరవేర్చాము. చాలా సంతోషంగా హ్యాపీగా అనిపించింది. కానీ ఎక్కడో ఏ మూలనో వెళ్తనేది ఎప్పటికీ ఉండేదే కదండి. తర్వాత ఆ దేవుడు మనకే ఆడవాళ్ళకి ఎందుకు పెడతాడో అనిపిస్తుందండి. ఇప్పుడు నేను మాట్లాడేది వచ్చేసి మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. నిన్న పెద్ద దినము పెద్ద కర్మ అయిపోయింది కదండి. అదే రోజే అత్తయ్యకు కుంకుమ పసుపు గాజులు అన్నీ తీస్తారు కదా, అదైతే ఏ ఆడదానికి రాకూడదనే చెప్తానండి. అసలే భర్త పోయిన బాధలో ఉంటారు, కానీ అవి ఎందుకు చేస్తారా, అవి ఎందుకు అనిపిస్తుంది. కానీ తప్పదు. ఫస్ట్ నుంచి ఉన్న సంప్రదాయము, మనకు బాధ అనిపించినా భరించక తప్పదు కదా. ఫస్ట్ నేను అమ్మని చూశానండి. ఎంత బాధ అనిపిస్తుందంటే అసలు ఎవరికి రాకూడదు. ఫస్ట్ టైం అమ్మని చూసినప్పుడు ముఖం నిండా పసుపు పూసి, కుంకుమ బాగా పెట్టేసి, చేతి నిండా గాజులు వేసి, తర్వాత మళ్ళీ రేగు తీసుకెళ్ళేసి ఆ గాజులు పగలగొట్టి, ఏమన్నా అండి నిజంగా చాలా బాధాకరమైన విషయం కదా. ఏ ఆడదానికి అది రాకూడదు. అసలుకి ఎందుకు అనిపిస్తుందండి. పుట్టిన దగ్గర నుంచి మనకు అవన్నీ హక్కులే కదా. ప్రతి స్త్రీకి కుంకుమ, పసుపు, పూలు, అలాగనే గాజులు ఇవన్నీ మనకు పుట్టిన దగ్గర నుంచి ఉండేటివే కదా, భర్త వలన రావు కదా. కానీ ఇది మాత్రము చాలా నాకు బాధ అనిపించింది. అత్తయ్యను కూడా మాత్రము చాలా బాధ అనిపించింది అనమాట. ముక్కు రాయి కూడా పెట్టుకోకూడదంటండి. కానీ అవన్నీ ఫస్ట్ నుంచి ఉన్న సాంప్రదాయాలు, మనం అంటూ వాటిని ఏం చేయలేం కదా, మనం కూడా పాటించాలి. బాధ అనిపించినా భరించక తప్పదు కదండి. నాకు చాలా బాధ అనిపించింది. ఇవాళ మీతో కొంచెంగా నా బాధను పంచుకోవాలనిపించేసి మీతో షేర్ చేస్తున్నాను. అత్తయ్యను మళ్ళీ నిదానంగా మీకు చూపిస్తానండి, ఇప్పుడైతే చూపిను. అత్తయ్య అసలు నుదుట కుంకుమ ఉంటే ఎంత కలగా ఉండేవారో, నుదుట ఆ కుంకుమ లేకపోయేసరికి, ఆ బొట్టు లేకపోయేసరికి అంత బాధ అనిపిస్తుంది అనమాట. నిండుగా ముత్తైదు లెక్క, పెద్ద ముత్తైదు లెక్క, మహాలక్ష్మి లెక్క ఉండేవారు. అలాంటి వారు అంతా 2 రోజుల్లోనే తారుమారైపోయి ఇంకా బాధ వర్ణనాతీతం అండి. అత్తయ్య కోలుకోవాలి. అత్తయ్య నాకు ధైర్యం చెప్తుందండి. ఇంకా చూడండి, అసలు పార్కిన్సన్స్ అనే వ్యాధి ఇంతగా వ్యాప్తి చెందుతుందని నేనైతే అనుకోలేదండి. నాకే సరిగా తెలియదు కదా, ఇంతమందికి ఇలా మా అమ్మకుంది, మా నానమ్మకుంది అనేసి మీరు చెప్తుంటే నిజంగా ఇంతగా వ్యాప్తి చెందుతుందా అనిపించిందండి. ఎవరికైనా కానీ కొంచెం మునకడ అలా ఉండేసి కొంచెం నడవడంలో స్పీడ్గా నడుస్తున్నా కంపల్సరీగా వెళ్ళేసి చెకప్ చేయించుకోండి. అది అంటే ముదిరితే పెద్ద వ్యాధి అంట కానండి, ముదరకుండా కొంచెం ఫస్ట్ సెకండ్ స్టేజ్ అలా ఉంటే మాత్రము ట్యాబ్లెట్స్ ద్వారానే పూర్తిగా నయం అయిపోతుందంట. యోగా అందు ద్వారా కూడా పూర్తిగా, ఫిజియోథెరపీ ద్వారా కూడా తొందరగా నయం అవుతుందంట. 85 సంవత్సరాలు మా మామయ్య బ్రహ్మాండంగా బతికారు. ఏమంటే ఇంకొక 2 సంవత్సరాలన్నా ఉంటే మా కళ్ళ ముందర మాకు మంచి చెడ్డ చెప్పేవారు ఉంటే బాగుండేది కదా. మా ఇంట్లో పెద్ద ఆయన ప్రతిదీ మా నాన్న లెక్క మా మామయ్యతో పంచుకునేదాన్ని. ఇవాళ నాకంటూ అండ పోయింది కదా అనేసి నేను కోలుకోవడానికే కొంచెం టైం ఎక్కువగా పడుతుందండి. నాకే వీళ్ళందరూ ధైర్యం చెప్తున్నారు. మీ అందరి ప్రోద్బలంతో, మీ అందరి అభిమానంతో మా ఇంట్లో వల్ల అసలు చెప్పాలంటే మా వారు, మా అత్తయ్య నాకు ఇంకా మెయిన్గా అండ, నేను వాళ్ళకు ఉండేప్పటి నుంచి వాళ్ళే నాకు అండగా ఉండి సపోర్ట్ చేస్తున్నారండి.
మీ నుంచి ఒక చిన్న help కావాలని అడిగాను కదండి. help అంటూ ఏం లేదండి. చాలామంది ఏమంటున్నారంటే 11 నెలల వరకు పూజ చేయకూడదు అంటారు. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మార్నింగ్ అలాగే ఈవినింగ్ నేను పూజ చేస్తూ ఉంటాను. కానీ ఇప్పుడు అసలే పూజ చేయకూడదంటే పూజ చేయకుంటే మనం ఉండలేం కదా అనేది అదొక్కటి కొంచెంగా నాకు అనుమానంగా ఉందండి. నిన్న పెద్ద కర్మ చేయడానికి వచ్చిన పూజారి అయితే మాత్రము దీపం వెలిగించవచ్చు, ఇంట్లో కలశం ఉండకూడదు, అలాగనే విగ్రహాలంటే అభిషేకాలు లేకుంటే ప్రసాదాలు లేకుంటే మనం ఇంట్లో ఏదైనా కొబ్బరికాయ కొట్టడము అలా అయితే ఉండకూడదు, చేయకూడదు అని చెప్పారు. ఇంకొందరు ఏమంటున్నారంటే అసలే ఇంట్లో దీపం అనేది వెలిగకూడదు, సువాసన వచ్చేటట్టుగా మనము అగరబత్తీలు కూడా వెలిగకూడదు అంటున్నారు. మాకు వచ్చిన అయ్యే అయితే మాత్రం అగరబత్తీలు వెలిగియచ్చు, పూజ అయితే ఓన్లీ దీపం అయితే వెలిగించేసి దీపారాధన చేసుకునేసి పూజ అయితే చేయొచ్చమ్మా. ఇంట్లో మాత్రం ప్రసాదాలు కానీ ఏం చేయకూడదు. ప్రసాదంగా అయితే కనుక ఇంత ఫ్రూట్స్ కానీ లేకుంటే కనుక పటిక బెల్లం కానీ బెల్లం కానీ ఏదైనా కానీ కొంచెం కలకండ కానీ అలా పెట్టేసి దీపం మాత్రం వెలిగియొచ్చు అని చెప్పారండి. అదొక్కటి నాకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉందండి, పూజ చేయొచ్చా చేయకూడదా అనేసి నాకు కొంచెం డౌట్గా ఉంది. మీకు తెలిస్తే కనుక కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు చెప్పిన విధంగా నేను పూజ చేయొచ్చు అంటే ఓన్లీ దీపారాధన ఒక్కటి చేసుకునేసి పూజనే చేసుకుంటాను. కానీ 11 నెలల వరకు పూజ చేయకుండా ఉండాలంటే నేను బ్రతకలేనండి. అసలుకి ఊరికి దీపారాధన చేసుకునే విగ్రహాల కింద అభిషేకం చేయకూడదని ఈ అయ్య కూడా చెప్పాడు అనమాట. మీకు ఏదైనా దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలిస్తే కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అదండి, మీ అందరికీ పేరు పేరున స్పెషల్గా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మామయ్య ఎక్కడున్నా అందరినీ చల్లగా చూడాలి, నాతో పాటు మీ అందరినీ కూడా చల్లగా చూడాలి, ఆయన ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నైతే పెద్ద కర్మ ఆ కార్యం అయితే చాలా ఘనంగా అందరూ 10 మంది మెచ్చుకునేలా, 10 మంది సంతోషంగా కడుపు నిండా తిని ఆనందంగా మమ్మల్ని దీవించేలా మేమైతే ఆ కార్యం నిర్వహించామండి. ఇంకా ఒక్క కార్యం ఉంది, ఆ కార్యం మళ్ళీ నేను వీడియో అనేది షేర్ చేస్తానండి. మళ్ళీ ఒకసారి మీ అందరికీ thanks తెలుపుకుంటూ thank you for watching. Bye అండి.